నమస్తే. సాధారణంగా మహిళలపై జరిగేటువంటి గృహహింసను అరికట్టడానికి, లేదంటే వాళ్ళపైన జరిగేటువంటి వరకట్న వేధింపులను ఏదైతే ఉంటాయో వాటిని కూడా అరికట్టడానికి ప్రభుత్వాలు కొన్ని చట్టాలు తీసుకొచ్చాయి. అందులో dv act ఒకటి, అంతేకాకుండా మరొకటి 498A. So ఈ సందర్భంలో అసలు ఏ సందర్భంలో ఈ కేసులు పెట్టాలి, అంటే dv act ఎప్పుడు పెట్టాలి, లేదంటే ఈ 498A ఎప్పుడు పెట్టాలి, రెండు కేసులను కూడా ఒకేసారి పెట్టేటువంటి వీలుంటుందా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు ప్రముఖ న్యాయవాది మంజీరా వెంకటేష్ గారు. ఒకసారి మాట్లాడదాం. మేడం, మనం జనరల్గా చూస్తూ ఉన్నాం, వింటూ ఉంటాం, అంటే మహిళలపైన ఏమైనా అంటే వేధింపులు జరిగినప్పుడు ఈ dv act కానివ్వండి, 498A కానివ్వండి చూస్తూ ఉంటాం. సో యాక్చువల్గా ఏంటి మేడం, అంటే dv యాక్ట్కి సంబంధించి ఇది ఎప్పుడు దీన్ని తీసుకొచ్చారు? సో ఎలాంటి అంటే ఎవరు ఈ dv act కింద కంప్లైంట్ చేయొచ్చు అంటే?
జనరల్గా ఈ యాక్ట్ వచ్చింది 2005లో వచ్చింది. సో దీన్ని అంటే మనకు అంతకుముందు ఉన్న చట్టాలన్నీ కూడా పెళ్ళైన వాళ్ళ కోసం ఉన్నాయి.
అవును
అంటే ఏ చట్టం ఉన్నా కానీ ఇప్పుడు 498A మీరు అన్నారు.
అవును.
సో అదంతా మ్యారీడ్ ఉమెన్ అంటే పెళ్ళైన మహిళలకు మాత్రమే ఉన్నాయి. సో ఈ గృహహింస నుంచి మహిళలకు రక్షణ చట్టం 2005 వచ్చినప్పటి నుంచి ఇది ఓన్లీ మ్యారీడ్ కాకుండా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మ్యారేజ్ అంటే any relationship, either single women, joint ఫ్యామిలీలో ఉండే ఆడవాళ్ళు కానీ, ఈవెన్ మ్యారీడ్ వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు అంటే ఈ యాక్ట్ని. అలానే డిఫరెంట్ అంటే పెళ్లితో సంబంధం లేకుండా ఒక రూఫ్ కింద ఇద్దరు, అంటే ఒక హౌస్ని షేర్డ్ హౌస్ అంటారు.
ఓకే
అంటే ఒక రూఫ్ కింద ఇద్దరు ఎవరైతే నివసిస్తారో లివింగ్ రిలేషన్షిప్స్ అనంగా ఏదైనా కానీ ఎనీ రిలేషన్షిప్ అంటే జాయింట్ ఫ్యామిలీలో ఉండే మహిళలు కూడా పెట్టొచ్చు ఈ చట్టం.
ఓకే
అంటే ఇది irrespective of marriage or anything ప్రతి మహిళకి కోసం చేయబడ్డ చట్టం ఇది.
ఓకే. సో ఏంటి మేడం, అంటే జనరల్గా 498A కూడా చూస్తూ ఉంటాం, సో dv కూడా చూస్తూ ఉన్నాం. సో ఎప్పుడు ఏ సందర్భంలో ఏది పెట్టాలి అంటే ఏం చెప్తారు?
అంటే ఈ 498A అనేది జనరల్గా అంటే ఇప్పుడున్న బిఎన్ఎస్ చట్టం ప్రకారంగా సెక్షన్ 85, 86 ఆఫ్ bns కిందకు వస్తుంది. అది పెళ్ళైన మహిళలు అంటే ఈదర్ డౌరీ కట్నం గురించి కానీ, కట్నం కోసమని వేధింపులు జరిపినప్పుడు కానీ ఈ చట్టం అమల్లోకి వస్తుంది. అంటే వాళ్ళు ఆ కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు మ్యారేజ్ అయిన వాళ్ళు. Only dowry, based on dowry గురించి డిమాండ్ చేస్తున్నా, హింస పెడుతున్నా, లేదు అంటే డౌరీ గురించి మళ్ళీ ఫిజికల్గా అబ్యూస్ చేస్తున్నా కానీ భర్త సైడ్ బంధువుల మీద పెట్టే చట్టమే ఈ చట్టం.
ఓకే.
సో ఇప్పుడు డీవీసీకి వచ్చేసరికి, డొమెస్టిక్ వైలెన్స్కి వచ్చేసరికి ఓన్లీ ఎనీ విమెన్ అంటే ఒక రూఫ్ కింద ఉన్న, అంటే ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీలో కూడా మా అమ్మాయిలు సఫర్ అయ్యి ఒకవేళ వాళ్ళు అంటే అబ్బాయి అమ్మాయి అనే దీనికి గురయ్యి వాళ్ళు చూడలేకపోయి వాళ్ళని సరిగ్గా చూడకపోయినా కానీ, లేదా ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ అని ఇప్పుడు చాలా వరకు ఉంటున్నారు.
అవును అవును.
సో వాళ్ళకి ఏ చట్టాలు ఉన్నాయి? పెళ్ళి అంటే లీగాలిటీ ఉంది, పెళ్ళి కాకపోతే ఏంటి? సో పెళ్ళి అవ్వకుండా ఇలా ఇలాంటోటికి వాళ్ళు గురైనప్పుడు, అంటే ఇలాంటి బాధలకి, సో ఈ గృహహింస నిరోధక చట్టం కింద, రక్షణ చట్టం కింద వాడుకోవచ్చు.
ఓకే మేడం, లేటెస్ట్ ఒక కర్ణాటక హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఒకటి చూసాం. అంటే పెళ్ళైనటువంటి వాళ్ళే కాదు, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా 498A పెట్టొచ్చు అనేది ఒక జడ్జిమెంట్ చూసాము. సో యాక్చువల్గా ఏంటి మేడం ఆ కేసు ఏంటి, ఆ జడ్జిమెంట్ ఏంటి?
అది రీసెంట్ 2025 రీసెంట్ జడ్జిమెంటే అది. కర్ణాటక హైకోర్టు ఇచ్చారు. అయితే మీరు అడిగిన దాంట్లో చాలా వరకు ఇప్పుడు 498A live in రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు పెట్టారు అని అంటే, అక్కడ హస్బెండ్ ఎవరైతే భర్త అనేవాళ్ళు ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్నారు.
ఓకే.
చేసుకొని కూడా ఇప్పుడు ఈమెని సెకండ్ వైఫ్ అని, అంటే సెకండ్ వైఫ్ అనరు మన దాంట్లో, యాక్చువల్లీ హిందూ చట్ట ప్రకారం ఒకటే భార్య.
అవును.
సో ఈమెనే ఫస్ట్ భార్య అన్నట్టుగా ప్రొజెక్ట్ చేశాడు.
ఓకే.
అంటే ప్రొజెక్ట్ చేశారు, ఆమెని పెళ్లి చేసుకున్నారు. సో ఆమె కూడా అదే భావనతో ఉంది, అంటే నేను ఈయన మేమే భార్యాభర్తలము, ఆయన భర్త నేను భార్య అన్న ఇదిలోనే ఉంది. సో అప్పుడు ఆమె దానికి వాయిలెన్స్ గురైనప్పుడు ఆమె ఆ చట్టం పెట్టినప్పుడు భర్త సైడ్ అడ్వకేటు కోర్టులో వేశారు. అంటే ఏమనేసారు, క్వాష్ చేయమని వేశారు. ఏమని అడిగారు కర్ణాటక హైకోర్టుని, ఈమె ఓన్లీ అది క్వాష్ చేయాల్సిన 498A వీళ్ళు ఎవరు మన పెళ్ళైన మహిళలు మాత్రమే, ఈమె సెకండ్ మ్యారేజ్ చెల్లదు కాబట్టి క్వాష్ చేయటానికి లేదు అని చెప్పి వేశారు.
Okay.
అంటే చెప్పారు, Quash చేయమని అన్నారు.
Okay.
అంటే ట్రయల్ కోర్టులో ఇప్పుడు ఆ కేసు ఆ చట్టం కింద పెట్టింది ట్రయల్ కోర్టులో వేసిందమ్మా. వీళ్ళు వెళ్ళింది హైకోర్టు, కర్ణాటక హైకోర్టుకి. క్వాష్ చేసేస్తే ఏముంటాయి, మొత్తం ప్రొసీడింగ్స్ పోతాయి లోవర్ ట్రయల్ కోర్టువి కూడా. సో వెయ్యమని వేసినప్పుడు అప్పుడు కర్ణాటక హైకోర్టు ఏమన్నారు, ఫ్రాడ్ చేసి మిస్రిప్రజెంట్ చేసి ఈమెని భార్య అంటే ఆమె కూడా ఆ భార్య అనే భావంలోనే ఉంది కాబట్టి Quash చేయటానికి వీలు లేదని చెప్పి డిస్మిస్ చేశారు.
Okay. ఓకే.
అంటే ఆమె ఇంచుమించు భార్యలానే కొన్ని ఇయర్స్ పాటు వాళ్ళిద్దరూ భార్యలా ఉన్నారు కాబట్టి సో ఆమె భార్య ఇదిలోకే తీసుకొని దీన్ని కంటిన్యూ చేయొచ్చు కింద కోర్టులు, అంటే ట్రయల్ కోర్టు అన్నట్టుగా ఆ క్వాష్ని కొట్టేశారు. అయితే దీనికి మీరు అన్నట్టుగా ప్రతి లివింగ్ రిలేషన్షిప్ వాళ్ళు ఈ కేసు వేస్తారా అంటే వేయటానికి ఉంటుంది.
498. అవును.
ఎందుకంటే ప్రతి చోట కూడా ప్రతి కేసు ఫ్యాక్ట్స్ అండ్ సర్కమ్స్టాన్సెస్ ఉంటాయమ్మా.
అవును.
దాన్ని బట్టి అనుగుణంగా మనకి హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఇస్తూ పోతారు, అంటే ఆ జడ్జిమెంట్స్. అంతేగాని ఒక జడ్జిమెంట్ వచ్చేసింది కదా నెక్స్ట్ కూడా అందరికీ అదే వర్తిస్తుంది అనేది ఉండదు.
ఓకే. సో మీరు ఇంతకుముందు చెప్పారు, అంటే dv కేసుకు ఈ 498A మెయిన్గా డిఫరెన్స్ ఏంటి అని చెప్పారు. అంటే పెళ్ళైనటువంటి మహిళలు ఈ రెండు సందర్భాలు కూడా వాళ్ళు హింసను ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ రెండు కేసులు కూడా పెట్టొచ్చా మేడం పెళ్ళైనటువంటి వాళ్ళు?
జనరల్గా పెడతారు. ఎందుకు అంటే ఇప్పుడు 498 అనేది ఒక దీని గురించి, అంటే మనకి హెరాస్మెంట్కి గురైనప్పుడు డౌరీది ఎక్కువ టార్చర్ పెడుతున్నప్పుడు పెడతారు.
డౌరీ.
అది ఒక. డొమెస్టిక్ వాయిలెన్స్ ఏంటంటే పెళ్ళ ప్రతి అందులో బండిల్ ఆఫ్ రిలీఫ్స్ ఉంటాయి.
ఓకే.
అప్లికేషన్ పెడతారు Magistrate ముందు సెక్షన్ 12 దాని కింద అప్లికేషన్ పెట్టినప్పుడు ఇప్పుడు అడ్వాంటేజెస్ ఈ యాక్ట్కి ఏంటంటే మనకి డివిసి యాక్ట్కి అన్ని అంటే సెక్షన్ 18 to 22 వరకు కూడా బండిల్ ఆఫ్ రిలీఫ్స్ అంటాం.
Right. Okay.
ఇప్పుడు జనరల్గా మనం ఏదైనా ఒక కేసు వేసామనుకో, ఆ కేసు వరకే పరిష్కారం దొరుకుతుంది. కానీ ఇక్కడ మనకి residential order, protection order, custody orders, ఇట్లా కాంపన్సేషన్ ఇన్ని వస్తాయి. అంటే రెసిడెన్షియల్ ఆర్డర్ అంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్షిప్ కానీ భార్యాభర్తలుగా ఉన్నప్పుడు కానీ కలిసి ఉన్న దాంట్లో సడన్గా గొడవలు పడ్డప్పుడు నువ్వు బయటికి వెళ్ళిపో అని అన్నప్పుడు ఆ మహిళ వెళ్ళి రోడ్డు మీద పడలేదు, ఏది రూఫ్ లేకుండా అవుతుంది.
అవును.
సో అలాంటప్పుడు ఆ పొజిషన్ ఏదైతే ఉందో అది డిస్టర్బ్ చేయకుండా ఆమెను అక్కడే ఉంచేటట్టుగా కోర్టు ఆర్డర్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇంకోటి ఏంటి, ఒకవేళ ఆ పొజిషన్ని డిస్టర్బ్ చేయకుండా రెసిడెన్షియల్ ఆర్డర్ ఇస్తూ ఇంకోటి వాళ్ళ బంధువులు కానీ వీళ్ళని కానీ ఆమెని పొజిషన్ నుంచి డిస్పోజెస్ చేయకుండా కూడా చేయొచ్చు.
Okay.
అదొకటి. సో లేదు అంటే ఆల్టర్నేట్, ఇది ఇట్లా ఇంపార్టెంట్, ఇది సేల్కి పెట్టాము అయిపోయింది అని అన్నా వేరే దాంట్లో ఆమెకి అదే తగ్గ ఆమె ఏ లైఫ్ అయితే ఉండేదో అదే తగ్గ ఈ రెసిడెన్స్ని బయట ఇప్పించమని చెప్తారు.
Okay.
అదొకటి. ఇంకోటి ఏంటి, ప్రాహిబిటరీ ఆర్డర్స్. ఇప్పుడు జాబ్ చేసే మహిళలకి ఒక్కొక్కసారి వెళ్ళిపోయి హస్బెండ్ అక్కడ గొడవ చేయటము, లేదా హస్బెండే కాకపోని వేరే లివిన్లో ఉన్నోళ్ళు కూడా ఇన్నాళ్ళు మంచిగుంది ఇప్పుడు లేదు అని, సో అక్కడ కూడా వాళ్ళు ప్రాహిబిటరీ ఆర్డర్స్ ఇవ్వచ్చు, రిస్ట్రైన్ చేయొచ్చు వీళ్ళు ఇలాంటివన్నీ లాకర్ ఆపరేట్ చేయటం కామన్గా ఉన్నవి ఇవన్నీ. సో అట్లనే protection order, Prohibitory order ఇట్లా చాలా ఉంటాయి.
Okay.
మీరు అన్నట్టుగా మహిళలు ఈవెన్ మెయింటెనెన్స్ కేసులు కూడా వేయొచ్చు. ఎందుకు వేస్తారంటే క్విక్ రిలీఫ్ ఉంటుంది మనకి Domestic వైలెన్స్లో క్విక్ రిలీఫ్ వస్తుంది.
Okay.
అంటే ఇమీడియట్ మెయింటెనెన్స్ కానీ ఏవైనా కానీ పిల్లలకు కానీ వాళ్ళకి కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. సో అంటే ఈ మధ్యకాలంలో చాలామంది మీడియేషన్ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉన్నారు. సో ఆ మీడియేషన్లో ఈ dv కేసులను కూడా సెటిల్ చేయొచ్చు మేడం?
ఇది చాలా మంచి క్వశ్చన్ శ్రవణ్ గారు. జనరల్గా మీడియేషన్ అనేది ప్రతి ఒక్కరికి అంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కూడా సివిల్ కేసెస్ అన్నిటికీ, అంటే ప్రాపర్టీ కానీ మనీ సూట్స్ కానీ ఈజ్మెంటరీ రైట్స్ కానీ అన్నిటికీ వర్తిస్తుంది. అట్లనే ఈ డొమెస్టిక్ వైలెన్స్ ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో మెయిన్గా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో జరిగినప్పుడు ఒక మెయింటెనెన్స్ కేసు ఉంటుంది, డివిసి ఉంటుంది, 498 ఉంటుంది. మీడియేషన్ బ్యూటీ ఏంటంటే ఇప్పుడు డీవీసీలో మీడియేషన్ సెంటర్కి పంపించారనుకోండి ఆ కేసుని, అక్కడ సెటిల్ అయిపోతే గనక దాంతోపాటు వేరేవి కూడా సెటిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, వాళ్ళు చేసుకునే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అంటే ఇటు మ్యారేజ్ డివోర్స్ పిటిషన్ కానీ మెయింటెనెన్స్ కానీ 498 కానీ ఇవన్నీ ఇంటర్లింక్డ్ ఉంటాయి. సో ఒకటేసారి ఈ కేసెస్ అన్నీ కూడా సెటిల్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది.
Right madam, Thank you.
Settle అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే ఆ కోర్టులోది వీళ్ళు రాసుకునేటప్పుడు అగ్రిమెంట్లో రాసుకుంటారు, ఇది కూడా ఆ కోర్టు ముందుకెళ్ళి చెప్తాము, ఇక్కడ కాంప్రమైజ్ అవుతాము అనేది. సో అప్పుడు అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది మీడియేషన్ అనేది. జనరల్గా ఫ్యామిలీ కోర్టుకి ఒక కేసు వెళ్ళిందంటే ఈవెన్ ఈదర్ డీవీసీ వెళ్ళిపోయి మెజిస్ట్రేట్ ముందున్న, డివోర్స్ వెళ్ళిపోయి ఫ్యామిలీ కోర్టు ముందుకు వెళ్ళినా కానీ, 498 వెళ్ళినా కానీ అక్కడ కూడా పోలీసు వాళ్ళు కౌన్సిలింగ్స్ అది చేస్తారు. సో ఇవన్నిటికి కూడా ఫస్ట్ మీడియేషన్ అనేది ఫస్ట్ ఎగ్జాస్ట్ చేసుకున్నాకనే ఆ ట్రయల్ నడుస్తుంది, కేసు వెళ్తుంది.
Right madam, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే dv case అనేది పెళ్ళైనటువంటి మహిళలే కాదు, పెళ్లి కాని మహిళలు కూడా పెట్టొచ్చు. అయితే 498Aకి సంబంధించి కేవలం పెళ్ళైనటువంటి మహిళలే పెట్టానటువంటి విషయాన్ని మంజీరా వెంకటేష్ గారు అయితే క్లియర్గా చెప్తున్నారు. అయితే ఈ సందర్భంగా కర్ణాటక హైకోర్టు ఇచ్చినటువంటి ఒక జడ్జ్మెంట్ ద్వారా లివ్ ఇన్ రిలేషన్షిప్లో కూడా ఈ 498A పెట్టేటువంటి అవకాశం ఉంది. కానీ ఇది అన్ని కేసులకు కూడా వర్తించేటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆమె అయితే చెప్తున్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ dv కేసును మీడియేషన్ ద్వారా కూడా సాల్వ్ చేసుకోవచ్చు, అదొక మంచి ప్రక్రియ అని కూడా ఆమె అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రమోద్తో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.